ఎందుకు తెలిసిన ఆదరణకర్త ఆ స్థలానికి వచ్చేస్తాడు. ఆదరణకర్త స్థలానికి వచ్చేసాడు. ఈ రోజున ఈ కుటుంబంలోనికి ఆదరణకర్త ఒక దుప్పటి వలె రాబోతున్నాడు.
ఆమేన్.
ఒక ఆశీర్వాదాన్ని తీసుకొని రాబోతున్నాడు. కనుకనే ఎవరు కూడా మిక్కిలి దుఃఖపడవద్దని నేను దైవజనునిగా మనవి చేస్తున్నాను. ఎందుకు తెలుసా? గాయం చేయవాడు దేవుడే, గాయాలు కట్టువాడు కూడా దేవుడు. ఎలా కడతాడంటే ఒక తండ్రిగా కట్టుకడతాడు, స్నేహితుడిగా కట్టుకడతాడు, అమ్మకు భర్తగా కట్టుకడతాడు. అన్ని విషయాలలో ఆదరించి, ఆదరణ చూపుతూ, బలపరుస్తూ, కట్టుకడుతూ వారిని ఆదరించేవాడని చెప్పి నేను మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని సన్నిధానములో మరి యేసుబాబు అయితేనేమి, వాళ్ళ అక్కయ్య గారు అయితేనేమి, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు మేరీ స్లెస్సరి, తర్వాత వారి పిల్లలందరినీ, అమ్మగారిని దేవుడు తప్పక ఆదరించి బలపరుస్తా ఉంటాడు. మీ అందరికీ నేను ఒక మాట చెప్తున్నాను చివరిగా, ఎందుకంటే ఇక్కడ లేని సత్యనారాయణ గారు దేవుని మహిమలో ఉన్నారని మనం ఒప్పుకోవాలి. ఆమేన్. ఇక అక్కడ మరణం ఉండదు, ఎందుకంటే భూమి అశాశ్వతమైనదే, శాశ్వతమైనది దేవుని రాజ్యం. నేను పాట రాశాను, మర్త్యమైన ఈ దేహం విడిచేదెప్పుడో, అమర్త్యతను ధరించే ఆ గడియా ఎప్పుడో, ప్రభువా నీ సన్నిధిలో నిలిచేదెప్పుడో, నీవిచ్చు బహుమానములు పొందేదెప్పుడో, ఎదురు చూస్తున్నాను యేసయ్యా నీ రాకకై. దేవునికి స్తోత్రం. పాడుదాము తర్వాత మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు. అందరూ యేసయ్యకి స్తోత్రం చేయండి గట్టిగా, హల్లెలూయా. నేను ముగిస్తున్నా. అమ్మా, ఆయన రాకడ కొరకు అందరు సిద్ధపడండి. ఆయన అయితే ధన్యుడు. శరీరంతో ఉన్న మనం ఎక్కడ స్లిప్ అవుతామో తెలియదు. అట్లయితే మనం నరకం వెళ్ళిపోతాం. నిన్ను కాపాడుకో. ఆ నిత్యత్వంలోకి వెళ్ళిపోతే బంగారపు వీధులు. దేవుని స్తోత్రం. మాసిలమణి గారు ఒక మంచి పాట రాశారు. నిష్కలంక పరిశుద్ధులతో పేద నేను బంగారు వీధులలో తిరిగేది. నేను పేదనే కావచ్చు, కానీ ఎక్కడ ఉన్నాడట? బంగారపు వీధుల్లో తిరుగుతాడు. ఇప్పుడు బంగారం వేసుకొని మోస్తున్నాను కదా, బంగారమే నిన్ను మోసే స్థలం పరలోకం. అక్కడ తుప్పు పట్టదు, బూజు పట్టదు. అక్కడ అమ్మా అయ్యా అని కేకలు వినపడవు. ఏ పండు నువ్వు కొనుక్కోనక్కర్లేదు. అంతా కూడా దేవుడు మనకు తన సంతానానికి మనం ఎలా ఇస్తామో మన తండ్రి ఎన్నటికీ తరగని పరలోకాన్ని దేవుడు సిద్ధపరిచాడు. ఇక జలాలను చూద్దామా? ఇక్కడ బాటిల్కే 20 రూపాయలు, ఇంకా క్రికెటర్లు తాగే బాటిల్కు 30,000, 40,000, 1,00,000 రూపాయలు ఉన్నాయి.
కానీ అక్కడ జీవజల నదులున్నాయి. నేను అప్పట్లో పాట రాశాను, జీవపూటలు గల చోటికి, జీవనదులు పారే చోటికి, ప్రేమతో పిలచిన నా దాహమును తీర్చెదావా. హల్లెలూయా. మన దాహం తీరుస్తాడు, మన కన్నీటి బాష్ప బిందువులను తుడుస్తాడు. ఉన్నదా మీకు అందరు చెప్పండి? మోక్షం చేరాలి ఎంతమందికి ఉన్నది? అయితే క్రైస్తవులకు మరణం దుఃఖం కాదు, ఆరాధన. ఇది దీర్ఘకాలిక నిద్ర అంటారు. ఎన్నో సమాధులు అక్కడ మంచి మంచి పాలరాతితో నిర్మించవచ్చు, అది మనుషులకు బాగా కనపడవచ్చు. కానీ ధన్యకరమైనది ఏం తెలిసిన? యేసయ్య రాకడలో తెరవబడే సమాధే చాలా ధన్యకరమైనది. అది నీవు జీవించే జీవిత విధానాన్ని బట్టి నిర్ణయం. నీవు ఇక్కడికి వచ్చావు, మళ్ళీ వెళ్ళాలి. కానీ వెళ్ళే రాజ్యం యేసయ్యతో ఉండబోతున్నావు. యేసయ్య ఏ రీతిగా శాశ్వతుడో ఆయన బిడ్డలు కూడా శాశ్వతంగా అలాగనే ఉండబోతున్నారు. అక్కడ నీ శరీరానికి మరణం లేదు, మహిమ శరీరము దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి నిత్య రాజ్యంలోనికి అందరూ వారసులు కండి. అట్టి కృప ఇక్కడ నిలిచిన వీరికి, దైవజనులమైన మాకు, మీ అందరికీ దేవుడు దయచేయును గాక. చిన్న ప్రార్థన. ఈరోజు నేను మోక్షములో ఉండాలనుకుంటే.